ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కి చెమటలు పట్టించే వార్త ఇది. ఇరాన్ ఇప్పటికే అణు పరీక్షలు నిర్వహించిందని, దానికి రష్యా అధ్యక్షుడు పుతిన్ సపోర్ట్ చేసినట్టుగా రిపోర్టులు వస్తూ ఉన్నాయి. ఎంజీరావు గారు, ఇందులో వాస్తవం ఎంత అండ్ ఇరాన్ అణు పరీక్ష నిర్వహిస్తే ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి?
ఎస్ అండి, ఇప్పుడు ఇరాన్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాల మధ్య తీవ్రమైన, ఎప్పుడు వీళ్ళు దాడి చేసుకుంటారా అనే సందర్భంలో ఆ ఇరాన్ నుంచి వచ్చిన ఒక న్యూస్ ఇప్పుడు ప్రపంచాన్ని షేప్ చేస్తుంది అనమాట. ముఖ్యంగా ఇది డొనాల్డ్ ట్రంప్కి చాలా తీవ్రాతి తీవ్రమైన అవమానం అనమాట. అమెరికా డామినెన్స్కి చాలా తీవ్రమైన అవమానం. ఏంటి ఈ న్యూస్ అంటే, ఇరాన్లో గత వారం రోజుల్లో, అంటే గత ఏడు రోజుల్లో తొంభై తొమ్మిది భూకంపాలు సంభవించినట్టు. అది కూడా ముఖ్యంగా ఇస్ఫహాన్ అంటే అణు కేంద్రం, ఇరాన్లో అణు కేంద్రమైన ఇస్ఫహాన్ దగ్గర సంభవించిందంటండి. అంటే ఎల్బర్జ్ మౌంటైన్లో ఇస్ఫహాన్ అనేది అణు కేంద్రం ఉంటుంది. అణు పరీక్షలు నిర్వహించడానికి వీలుగా ఉండే ఈ దస్తకి లాతు, దస్తకి కావూర్ అని రెండు డిజర్ట్లు ఉంటాయి. అవి ఏంటంటే కిందనామో జాగ్రోస్ మౌంటైన్ ఉంటే పైన Alborz mountain. This is what the Iranian geography అండి. చాలా కష్టంగా ఉంటుంది ఎడార్లు మౌంటైనియస్లో. ఇప్పుడు ఇస్ఫహాన్ దగ్గర తొంభై తొమ్మిది భూకంపాలు గత ఒక్క రోజులో, ఒక వన్ వీక్లో సంభవించినాయి. అంటే ఏంటి, ఇరాన్లో సహజంగా భూకంపాలు వస్తాయి, ఎందుకంటే అది ఎర్త్క్వేక్ సైస్మిక్ జోన్లో ఉంటుందండి, హిమాలయన్ జోన్లో. కాబట్టి అక్కడ ఎర్త్క్వేక్లు వస్తాయి, రోజు వస్తాయి. కానీ ఇక్కడ ఒక అణు పరీక్ష నిర్వహించినప్పుడు అరౌండ్ త్రీ టు ఫోర్ మ్యాగ్నిట్యూడ్లో రిక్టర్ స్కేల్ మీద ఎర్త్క్వేక్లు వస్తాయి. ఆ ఎర్త్క్వేక్లు అన్నీ కూడా ఒక అణు పరీక్షను సూచిస్తున్నాయి. Unusual earthquakes within a short span of the time, especially in the vicinity of the Isfahan of the nuclear reactor. కాబట్టే ఇరాన్ అణు పరీక్ష చేసింది అని దృగ్విషయంగా, అంటే తిరుగు లేకుండా చెప్తున్నారు. అందుకే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కూడా ఇప్పుడు యుద్ధం లేదు, ఇరాన్తో యుద్ధం చేయను, అటాక్ చేయను అన్న United States of America President Donald Trump కూడా వెంటనే యుద్ధ మోహరింపులు చేసేస్తున్నాడు అనమాట. అంటే ఏం జరుగుతుంది, ఒకవేళ ఇరాన్ అణుపరీక్ష నిర్వహించిందనే ఇప్పుడు అందరూ దృఢపరుస్తున్నారు. ఎందుకంటే అణుప ఈ ఎర్త్క్వేక్లు ఈజీగా రావండి. పైగా ఎర్త్క్వేక్లు ఏంటంటే ఏదో బాగా లోతుగా వస్తాయి. సహజంగా వచ్చిన ఎర్త్క్వేక్లు, భూకంపాలు పది కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్ల లోతున వస్తాయి. అక్కడ ఇరానియన్ సైస్మిక్ జోను. కానీ అవి అంత లోతులా కనపడడం లేదు. కాబట్టి అవి అణు పరీక్షకు సంబంధించినవి అని సైస్మాలజిస్టులు, భూకంప శాస్త్రవేత్తలు చెప్పే ఒక పెద్ద విషయం. కాబట్టి ఇరాన్ అణుపరీక్ష చేసేసింది. ఎందుకంటే last four months back United States తన బీ టూ బాంబర్స్ ద్వారా, బీ టూ స్పిరిట్ బాంబర్ ద్వారా ఇస్ఫహాను, ఫోర్డో, నా నాటాంజ్ అనే అణు కేంద్రాలను అటాక్ చేసింది. కానీ అటాక్ ముందే ఎస్పెషల్లీ ఫోర్డో నుండి అది కొన్ని శుద్ధి చేసిన యురేనియంను తరలించింది అనేది మనకు తెలుస్తుంది. అదే యురేనియాన్ని ఈరోజు అణుబాంబులకు ఉపయోగించవచ్చు. ఒకవేళ ఇరాన్ దగ్గర అణుబ అణుపరీక్ష నిర్వహించడానికి ఏదైనా టెక్నాలజీ తక్కువ అవుతే అక్కడ ముఖ్యంగా రష్యా ఇవ్వచ్చు. ఎందుకంటే రష్యా ఒకటి ప్రకటించింది, ఇరాన్ మీద మీరు ఇష్టం వచ్చినట్టు అటాక్ చేయడానికి వెళ్ళిపోతే ఇరాన్కి ప్రత్యక్షంగా కూడా మేము అణ్వాయుధాలు సప్లై చేయొచ్చు అని. కానీ అలా ఇవ్వడం వల్ల ఇంటర్నేషనల్లో చాలా పెద్ద ప్రెషర్ వస్తుంది, ఇప్పటికే ఆంక్షలతో బాధపడుతుంది. కాబట్టి ఇరాన్ అణుపరీక్ష చేయడానికి రష్యా సహకరించింది అనేది కొన్ని వార్తలు, రష్యా సహకరించే అవకాశాలే పుష్కలంగా ఉంది. ఎందుకంటే ఇరానియన్ ఖమేనీ ప్రభుత్వం పడిపోతే, ఇప్పటికే వెనిజులా ప్రభుత్వం పడిపోయింది, ఏది నికోలస్ ఆల్మోస్ట్ నికోలస్ అరెస్ట్ అయిన తర్వాత అక్కడ రష్యా యొక్క డామినెన్స్ పోయింది. అదే ఇరాన్లో కూడా రష్యా డామినెన్స్ పోతే ఇంకా గల్ఫ్ ప్రాంతంలో అక్కడ రష్యాకి నమ్మదగిన ఫ్రెండ్, నమ్మదగిన అలయే లేదనమాట ఫ్రెండ్. కాబట్టి అది చాలా తీవ్రమైన ప్రభావం చూపిద్ది రష్యాకి స్ట్రాటజికల్గా, వ్యూహాత్మక. కాబట్టి ఇరాన్ మీద అమెరికా ఇజ్రాయెల్ దాడిని ఆపాలి అంటే ఇరాన్ దగ్గర అణ్వాయుధం ఉండి తీరాలి. అందువల్ల రష్యా ఇరాన్కు అణుపరీక్ష చేయడానికి ఏదైనా తక్కువ టెక్నాలజీ వస్తే దాన్ని నిర్వహించేటట్టు, తర్వాత శాటిలైట్ల ద్వారా ఇరాన్ చేసే అణుపరీక్షను అమెరికా శాటిలైట్లు గుర్తుపట్టకుండా ఆపాలంటే శాటిలైట్ల పరంగా, స్పేస్ పరంగా రష్యా సహకరించి ఉంటేనే ఇరాన్ అణుపరీక్ష చేసి ఉంటుంది. సో ఇదే నిజమైతే మాత్రం చాలా ఉంటుందండి, చాలా తీవ్రమైన ఫలితాలు ఉంటాయి. కాన్సిక్వెన్సెస్, ఎస్పెషల్లీ ఎటువంటి కాన్సిక్వెన్సెస్ ఉంటాయంటే ఇంక ఇరాన్ దగ్గర అణ్వస్త్రం ఉంటే అణ్వస్త్రం ఉంటే ఇక అమెరికా అటాక్ చేయడానికి ఉండదు. అది ఉదాహరణగా నార్త్ కొరియాని చూపించవచ్చు. ఉత్తర కొరియా కిమ్ జాంగ్ ఉన్, ఈరోజు కిమ్ జాంగ్ ఉన్ ఏం చేసినా ఎంత రెచ్చగొట్టినా కిమ్ జాంగ్ ఉన్ మీద ఉత్తర కొరియా మీద అటాక్ అని ట్రంప్ అమెరికా అనరు. ఎందుకంటే కిమ్ జాంగ్ ఉన్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, అణు పరీక్ష నిర్వహించాడు. ముఖ్యంగా కొన్ని అణుక్షిపణలతో లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియా సిటీలు కూడా బద్దలు కొట్టగలడు. కాబట్టి ఉత్తర కొరియా జోలికి అమెరికా వెళ్ళదు. కాబట్టి ఇరాన్కి తన రక్షణకు అత్యవసరమైన ఆయుధం అణ్వాయుధం అంటుంది. రష్యా కూడా దాన్ని సపోర్ట్ చేస్తుంది, ఈవెన్ చైనా కూడా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది ట్రంప్కి చాలా తీవ్రాతి తీవ్రమైన అవమానం. ఎందుకంటే ఇరాన్ దగ్గర అణ్వస్త్రం వస్తే అక్కడ ఇజ్రాయెల్ డామినెన్స్ అక్కడ గల్ఫ్ ప్రాంతంలో ఉండదు. అమెరికా వ్యతిరేకంగా ఇరాన్ పనిచేస్తుంది కాబట్టి అక్కడ రష్యా, చైనా, ఇండియాల ప్రాబల్యం పెరుగుతుంది. గల్ఫ్ ప్రాంతంలో ఇంకా అమెరికాకి తట్టుకోలేని విధంగా దాని డామినెన్స్ కూలిపోతుంది అనమాట. కాబట్టి ఇది చాలా చాలా తీవ్రమైన విషయాలకి దారితీయొచ్చు. మరి ఇరాన్ను తాను అణుపరీక్ష చేశాను, నాకు అణ్వాయుధం ఉంది అని ఎప్పుడు ప్రకటిస్తుందా అన్నట్టు కొంచెం పరిశీలనలు వెయిట్ చేస్తున్నారు. అదే జరిగితే మాత్రం ఇక United States of America Iran మీద దాడి చేయడం అసంభవం.